Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు బాలకృష్ణకు క్లాస్ తీసుకున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ టైటిల్ పెడతాం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు అసెంబ్లీ కేంద్రంగా బాలకృష్ణ మాట్లాడిన మాటలు ఏ స్థాయిలో వైరల్ అయ్యాయో మనకు తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాలను కూడా షేక్ చేశాయి బాలకృష్ణ చేసిన కామెంట్స్. ఆయన అసందర్భంగా మాట్లాడారు అనేది చాలామంది ఆయన వ్యతిరేకులు చెప్తున్నమాట. కానీ ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడతారనే వ్యక్తిత్వం ఉన్న బాలకృష్ణ అంతే బోలాగా మాట్లాడారనేది ఇంకొందరు చెప్తున్నమాట. కానీ ఇలాంటి మాటలు మాట్లాడే ముందు ఏదైనా సరే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాల్సిన సందర్భం ఒకటి ఉంటుంది. అది యాక్చువల్గా అది మన పరిసరాలను కూడా ఆయన గమనించుకోవాల్సిన అవసరం ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే బాలకృష్ణ మాట్లాడింది అసెంబ్లీలో, ఆయన సినిమా వేదికల మీద ఇంకో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ మీద మాట్లాడినట్టు లేదా ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు అసెంబ్లీలో మాట్లాడితే అది నడవదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఎలాగైతే తన సోదరైన భువనేశ్వర్ను టార్గెట్ చేస్తే ఆమె వ్యక్తిత్వాన్ని కూడా హన్నం చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆయన సొంత బావ కన్నీళ్ళు పెట్టుకున్నారు. దానికి అందరికన్నా ముందు బయటకు వచ్చి ఖండించింది బాలకృష్ణనే. ఆ ఫ్యామిలీ మొత్తం నందమూరి ఫ్యామిలీ నుంచి అందరినీ తీసుకొని బయటకు వచ్చి ఖండించింది. సో అలాంటి బాలకృష్ణ తాను అసెంబ్లీ వేదికగా మాట్లాడే ముందు తన భాష మీదని తన భాషను కొంత అదుపులో పెట్టుకొని ఉండాల్సిందే. ఏ యాంగిల్లో చూసినా బాలకృష్ణ అయితే మాత్రం ఇందులో ఒక కాంట్రవర్సీకి అయితే తెరలేపారు. ఎందుకంటే ఎట్ the same time ముగ్గురిని టార్గెట్ చేశారు ఆయన. అటు బీజేపీతో ఇటు జనసేనతో ఈరోజు టీడీపీ కలిసి ఉంది, కూటమిగా ఏర్పడి వాళ్ళు అధికారంలో వచ్చినారు, అధికారంలో అందరూ భాగస్వాములుగా ఉన్నారు. అలాంటి బీజేపీ ఎమ్మెల్యే అయిన కామినేని శ్రీనివాస్ని కార్నర్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ చిరంజీవి గట్టిగా అడగడం వల్లే సినీ ఇండస్ట్రీ మీద జగన్ ఫోకస్ పెట్టారు అని చెప్పి కామినేని మాట్లాడిన మాటలను బాలకృష్ణ ఖండించే క్రమంలో కామినేని టార్గెట్ చేశారు. ఆ రోజు నువ్వు మీరు చెప్పిందంత అబద్ధం, ఇది నాన్సెన్స్ అని చెప్పేసి కొట్టిపడేశారు. ఎట్ the same time చిరంజీవిని టార్గెట్ చేశారు ఆయన. చిరంజీవిని ఆ రోజు చిరంజీవి గట్టిగా అడగలేదు అని మెసేజ్ వచ్చేలాగా నేను మాత్రమే జగన్మోహన్ రెడ్డి పిలిచినా వెళ్ళలేదు అని చెప్పి తను తను కొంచెం వైబ్రెంట్గా ఫోకస్ చేసుకునే ప్రయత్నం చేశారు. అది ఒకటి చిరంజీవిని టార్గెట్ చేసినట్లయింది. ఇక మూడో వ్యక్తి చూస్తే కందుల దుర్గేష్. ఆయన సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు, బట్ ఆయన రిప్రజెంట్ చేస్తుంది జనసేన. అలాంటి వ్యక్తి మీద తన్ని ఏదైతే ఎఫ్డీసీ వేడుకలకు, ఈవెంట్ వేడుకలకు తను 9వ ప్లేస్లో పెట్టారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. దుర్గేష్ని కూడా అక్కడ కార్నర్ చేశారు ఆయన. సో ఎట్ ఎ టైం మూడు, అటు చిరంజీవిని సభలో లేని చిరంజీవిని టార్గెట్ చేశారు, ఇటు బీజేపీ ఎమ్మెల్యే ఉన్న కామినేని, అటు జనసేన ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న దుర్గేష్ని కౌంటర్ చేయడం జరిగింది. అయితే దీని మీద వెంటనే చిరంజీవి రియాక్ట్ అయ్యారు. ఇంత ఇమీడియట్గా చిరంజీవి వైపు నుంచి రియాక్షన్ వస్తుందని కూడా ఎవరూ ఆలోచించలేదు. ఎందుకంటే చిరంజీవి ఎప్పుడు కూడా తన సుదీర్ఘ సినిమా కెరీర్లో కావచ్చు, అదేవిధంగా తన సుదీర్ఘంగా లేదు ఆయన రాజకీయ చరిత్ర, it's a matter of 10 years అనుకోవచ్చు. ఆ తన రాజకీయ జీవితంలో కావచ్చు, ఎప్పుడు కూడా వివాదాలకు ఆయన దూరంగా ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా కాంట్రవర్సీలో ఉండి దాని వార్తల్లో ఉందాం అనుకునే వ్యక్తిత్వంగా ఆయన ఎప్పుడు కనిపించరు మనకి. ఎప్పుడు చాలా నెమ్మదిగా ఉంటారు. ఆయన మాట్లాడే విధానం కూడా చాలా స్మూత్గా డీల్ చేస్తారు ఏ ఇష్యూనైనా. ఇంకా అట్లా ఏమన్నా కాంట్రవర్సీ చేయాలంటే ఆయన తమ్ముడైన నాగబాబు ముందు పెట్టి చాలాసార్లు కాంట్రవర్సీ అయిన సందర్భాలు ఉన్నాయి, చాలా ఇష్యూస్. వేరే చిరంజీవి క్యారెక్టర్ విషయానికి వచ్చినట్లయితే మాత్రం ఎప్పుడు కూడా వివాదాలను కోరుకోరు, ఆయన వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అంత వజ్రోత్సవ సినిమా ఇండస్ట్రీ వజ్రోత్సవాల వేడుకల సమయంలో కూడా ఆ రోజు తనకి లెజెండరీ అవార్డు ఇచ్చినందుకు మోహన్ బాబు తనని డినై చేసే ప్రయత్నం చేశారు. చాలా తేలిగ్గా మాట్లాడారు చిరంజీవిని. కానీ ఆ రోజు చిరంజీవి ఎంతో సహనంతో దాన్ని తీసుకొచ్చి దాన్ని కాలనాలుకలో టైం క్యాప్సూల్లో తనకి ఇచ్చిన అవార్డుని వేయడం జరిగింది, లెజెండరీ అవార్డుని. సో అంత సంయమనం పాటిస్తారు అనేది చిరంజీవికి ఉన్న ఇమేజ్. గరికపాటి లాంటి వాళ్ళు ఒకనొక సందర్భంలో అలయ్ బలయ్ కార్యక్రమం, దత్తాత్రేయ నిర్వహించిన కార్యక్రమంలో చిరంజీవిని ఫ్యాన్స్తోని ఆయన ఫోటోలు దిగుతున్న విధానాన్ని తప్పుపడితే వేదిక నుంచే గరికపాటికి ఆయన క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అంత సౌమ్యుడనే పేరు. అలాంటి వ్యక్తి ఈరోజు అసెంబ్లీలో లేకపోయినా బాలకృష్ణ తొందరపాటుతోనే ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. సో సింపుల్గా ఆఫ్ the record అదే కామినేని బయట లాబీలో కూర్చున్నప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ కాదు, ఆ రోజు ఇది జరిగిందని ఉంటే సరిపోయేది. అదే బాలకృష్ణ తను తాను ప్రొజెక్ట్ చేసుకునే క్రమంలో అతను ఏం మాట్లాడుతున్నాడు అనేది సందర్భం లేకుండా మాట్లాడారు అనేది ఈరోజు టీడీపీ నేతలు కూడా మాట్లాడుకుంటున్న మాట. బాలకృష్ణ మాట్లాడిన మాటలు అక్కడ చాలా ఎఫెక్ట్ చూపించాయి ఈరోజు కూటమి ప్రభుత్వం మీద. ఎందుకంటే ఇది ఎలా వెళ్ళింది జనంలోకి అంటే అటు బీజేపీతోని ఇటు జనసేనతోని సఖ్యత లేదు టీడీపీకి అన్న విధంగా వైసీపీ దాన్ని పోర్ట్రైట్ చేసింది. ఇంకొక యాంగిల్ ఎలా వెళ్ళింది అంటే ఎమ్మెల్యేలు వ్యక్తిగత విషయాల్ని అసెంబ్లీ వేదికగా ఎలా మాట్లాడతారు అనే అంశం కూడా కొంత నెగిటివ్గా వెళ్ళింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా దీన్ని వార్న్ చేయడం జరిగింది. అంతేకాదు ఇక అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇంకొక కీలక అంశం ఏంటంటే ఈరోజు జనసేనతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి టీడీపీకి. అటు లోకేష్తో ఆయన పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్న తీరు కానీ, చంద్రబాబు నాయుడిని గౌరవిస్తున్న తీరు కానీ, వాళ్ళు కూడా అదే స్థాయిలో లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు ఆయనకి రెప్యుటేషన్ ఇస్తున్న తీరు కానీ మనం చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సీపీ ఏ యాంగిల్లో పవన్ కళ్యాణ్ని టీడీపీని విడదీద్దామని ట్రై చేసినా ఎక్కడ వాళ్ళు దొరకని పరిస్థితుంది ఈ రోజున. ఇంకో 15 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడే సీఎంగా ఉంటారని స్వయంగా పవన్ కళ్యాణే మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. సో అలాంటి సందర్భంలో ఈరోజు బాలకృష్ణ మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేలా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఇదే చిరంజీవి పవన్ కళ్యాణ్ వైసీపీ విషయంలో మాట్లాడారు ఎన్నికల సమయంలో. జగన్మోహన్ రెడ్డి తన అన్నని అవమానించిన తన అన్నైతే కామ్గా ఉన్నాడు, బట్ నేను ఊరుకోను అని చెప్పి గతంలో కౌంటర్ చేయడం జరిగింది. బట్ చిరంజీవి అప్పుడు ఖండించలేదు ఈ మాటలను. ఇప్పుడు బాలకృష్ణ అలా అన్నారో లేదో ఆయన ఎక్కడో విదేశాల్లో ఉన్న తన పిఆర్ టీంకి గైడ్ చేయడం జరిగింది. వెంటనే ఆ పిఆర్ టీం కూడా దాని మీద స్పందించింది. సో స్పందించిన తర్వాత ఒక లెటర్ రిలీజ్ చేశారు. దానిలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు అని చిరంజీవి కామెంట్ చేశారు. దాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ తనకు ఒక ఎసెట్ లాగా తీసుకుంటా ఉంది. ఆ ఇష్యూ చిరంజీవిని తాము అవమానించామనే ఇష్యూ నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీకి బాలకృష్ణనే పరోక్షంగా రిలీఫ్ ఇచ్చినట్టు అయింది. అంతే చిరంజీవి కామెంట్స్ ద్వారా. అది కూడా చిరంజీవి ఎందుకు కామెంట్స్ చేయాల్సి వచ్చిందంటే బాలకృష్ణ కారణంగానే. ఇక రెండో యాంగిల్ ఏంటంటే ఇది అసలు అటు తిరిగి ఇటు తిరిగి పవన్ కళ్యాణ్ని హిట్ చేస్తూ ఉంది. వైసీపీ వాళ్ళు ఈ రోజున బాలకృష్ణ స్వయంగా నిన్ను కమెంట్ చేస్తే, నీ అన్నని కమెంట్ చేస్తే నువ్వెందుకు స్పందించట్లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. పాపం ఆయన చాలా హుందాగా ఉన్నారు. ఎక్కడ ఈ ఇష్యూ మీద స్పందించి అనవసరమైన వివాదాలకు కూడా ఆయన చోటు ఇవ్వలేదు. తమ అధినేత స్పందించలేదు కాబట్టి ఈరోజు జనసేన క్యాడర్ కూడా చాలా స్మూత్ వేలో దీన్ని తీసుకుంటా ఉంది. అందుకే ఎక్కడ సోషల్ మీడియా వేదికగా జనసేన క్యాడర్ కూడా దీనికి సంబంధించి అలాంటి పోస్టులు కూడా పెట్టట్లేదు. సో మనం చూసినట్టు అంత హుందాగా పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూలో ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ఆయన పదే పదే గిల్లుతోంది, పదే పదే టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక మరోవైపు చూసినట్లయితే ఇంతగా అందరూ కూడా చాలా ఎఫెక్ట్ అయింది ఈ ఇష్యూ. ఇక మరోవైపు చూసినట్లయితే ఇక చంద్రబాబు నాయుడు కొంతమంది ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగా అసెంబ్లీలోని ఇష్యూ హైలైట్ చేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలని ఆయన కార్నర్ చేశారు. ఒక సుజనా చౌదరి కావచ్చు, ఒక పితాని సత్యనారాయణ కావచ్చు, ఒక బోండా ఉమా కావచ్చు, ఒక కూనా రవికుమార్ కావచ్చు, ఇలా చాలామంది కూటమి ప్రభుత్వ తీరు మీద కొన్ని విమర్శలు చేయడాన్ని క్వశ్చన్ అవర్లోని, అదేవిధంగా జీరో అవర్లోని ఈ ఇష్యూని చంద్రబాబు నాయుడు హైలైట్ చేశారు. మనం పెట్టుకున్న థీము అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద చర్చ జరగడం అనేది పక్కకు వెళ్ళిపోతూ ఉంది అని చెప్పి ఎమ్మెల్యేల వ్యక్తిగత విషయాన్ని ఇక్కడ హైలైట్ చేయొద్దు అసెంబ్లీలో అని చెప్పి వాళ్ళందరికీ కూడా క్లాస్ తీసుకున్నారు ఆయన అసెంబ్లీలో. ఇది అటు మీడియాలో కూడా చాలా వైరల్ అయింది. అయితే ఇంతమందిని క్లాస్ తీసుకునే క్రమంలో మరి ఇదే సమయంలో బాలకృష్ణ గురించి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడాల్సి ఉంది, మాట్లాడుంటే బాగుండేది అన్న విమర్శలు కూడా కొంత వచ్చాయి. ఇక వైఎస్ఆర్సీపీ కూడా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు అందరినీ కంట్రోల్ చేస్తున్నప్పుడు తన సొంత బావమరిదైన బాలకృష్ణను ఆయన ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అన్న చర్చ కూడా జరిగింది. కానీ ఈ ఇష్యూలో పవన్ కళ్యాణ్ ఎంత సంయమనం పాటించారో చంద్రబాబు నాయుడు కూడా అంతే సంయమనం పాటించారు. అనవసరమైన కాంట్రవర్సీలకు తావివ్వకుండా, ఎక్కడ పేర్లు తీయకుండా బాలకృష్ణను హిట్ చేసే ప్రయత్నం చేశారైనా వ్యక్తిగత విషయాల్ని ఇక్కడ మీరు హైలైట్ చేయొద్దు అంటూ బోండా ఉమా దగ్గర నుంచి పితాని దాకా అందరికీ క్లాసులు తీసుకున్నారు ఆయన. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే బాలకృష్ణని డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు అనుంటే బాగుండేది, చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసి ఉంటే బాగుండేది, బాలకృష్ణని వ్యక్తిగతంగా పిలిచి కూర్చోబెట్టుకుని ఉంటే బాగుండేది అని చెప్పేసి చాలామంది కార్నర్ చేశారు చంద్రబాబు నాయుడిని ఇష్యూలో. అయితే అట్ the same time ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ అటు కామినేని లాంటి వాళ్ళు కూడా ఈరోజు ఒక టర్న్ తీసుకున్నారు. అసెంబ్లీలో ఏదైతే తాను మాట్లాడిన మాటల వల్ల ఎంత గందరగోళం క్రియేట్ అయిందని చెప్పి కామినేని దాని స్పీకర్ రికార్డ్స్ నుంచి, అసెంబ్లీ రికార్డ్స్ నుంచి తొలగించాలని స్పీకర్ని కోరారు. ఆయన దాంతోపాటు ఇటు బాలకృష్ణ మాట్లాడిన మాటలను కూడా అసెంబ్లీ నుంచి తొలగించారు, రికార్డుల నుంచి తొలగించడం జరిగింది. సో ఇంతటితో ఇష్యూ సబ్సైడ్ అయింది అనుకున్నప్పటికీ ఇప్పుడు ఈ రోజున బాలకృష్ణ కేంద్రంగా అనేక రకాలుగా ఇష్యూ ఫ్లేరప్ అవుతూ ఉంది. ఈరోజు ఏ ఇష్యూ తెర మీదకి వచ్చినా, జూనియర్ ఎన్టీఆర్ ఇష్యూనో ఇంకొక ఇష్యూనో ఏది వచ్చినా తెర మీదకి బాలకృష్ణ చేసిన కామెంట్సే వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే మెగా అభిమానులు కూడా తమ క్షమాపణ చెప్పాల్సిందే మా బాస్కి అని చెప్పి వైరల్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు కూడా. ఇది చాలా ఇంటెన్స్ ఉంది ఈరోజు ఈ ఇష్యూకి. అటు తిరిగి ఇటు తిరిగి ఈ ఇష్యూ టీడీపీ వర్సెస్ జనసేన అన్న యాంగిల్లో వెళ్తూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు మొత్తానికైతే ఈ రోజున ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తారని చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఆయన బాలకృష్ణని పిలిపించుకొని మాట్లాడారు. బాలకృష్ణకి చాలా సీరియస్గా ఈ ప్రొసీడింగ్స్కి సంబంధించి ఆయన ఒక క్లాస్ తీసుకున్నారని కూడా చర్చ జరుగుతోంది. అంతేకాదు మిగతా ఎమ్మెల్యేని ఎలా అయితే తాను వార్న్ చేశానో ఎమ్మెల్యే అది బాలకృష్ణ కూడా వర్తిస్తుంది అని చెప్పి కూడా ఆయన చెప్పారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే బాలకృష్ణకి నిజంగానే కూర్చోబెట్టుకుని మరి బాలకృష్ణకి ఆయన క్లాస్ తీసుకున్న తర్వాతనే ఈరోజు అటు బాలకృష్ణ ఎపిసోడ్లో ఎపిసోడ్ ఏదైతే ఉందో అసెంబ్లీలో హైలైట్ అయిన ఎపిసోడ్ కానీ, అంతకుముందు కామినేని మాట్లాడిన మాటలు కానీ రికార్డుల నుంచి కూడా స్పీకర్ తొలగించినట్టు కూడా చెప్తా ఉన్నారు. కామినేని తొలగించాలని అడిగిన విషయం బయటికి ఫ్లేర్ అయింది కానీ ఎక్కడ బాలకృష్ణ తొలగించాలని అడిగినట్టు రాలేదు. కానీ బాలకృష్ణ కూడా స్వయంగా తానే స్పీకర్ని కోరారు, అవి తొలగించాలని అని చెప్తున్నారు. తన బావైన బాబు తనతో మాట్లాడి తను కన్విన్స్ చేసిన తర్వాతే సో బాలకృష్ణ పూర్తి స్థాయిలో అవి రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ని కోరినట్టుగా కూడా మనకు సమాచారం. సో ఓవరాల్గా ఈ కాంట్రవర్సీకి కారణమైన ఈ ఎపిసోడ్ మొత్తాన్ని అసెంబ్లీ రికార్డు నుంచి అయితే తొలగించారు. కానీ ఇప్పటికైనా సరే అటు మెగాస్టార్ లాంటి వాళ్ళని కలిసి బాలకృష్ణను కూర్చోబెట్టి ఆయనతో వివరణ ఇవ్వడం ద్వారా ఈ ఇష్యూ మీద ఇంకా ఇంటెన్స్ తగ్గించవచ్చు అని కూడా చంద్రబాబు నాయుడు భావిస్తూ ఉన్నారు. సో ఆ యాంగిల్లోనే బాలకృష్ణని సీరియస్గా వార్న్ చేసినట్లయితే ప్రచారం జరుగుతోంది. Let's see మరి ఈ విషయానికి ఇప్పటికైనా టీడీపీలో ఈ విషయానికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అన్నది మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.